ఆ విషయాలన్నింటినీ కూడా వివిధ డిపార్ట్మెంట్లతో పాటు గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా ఈ అంశాన్ని తీసుకొని పోతూ త్వరలోనే ఒక రిప్రజెంటేషన్, స్టూడెంట్స్ రిప్రజెంటేషన్ను కల్పించి వారి యొక్క సమస్యలు నేరుగా మా పార్టీ నాయకత్వంతో, మా ప్రభుత్వ నాయకులతో, ముఖ్యమంత్రి గారితో కూడా కలిసి ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే ఈరోజు వేసిన ఉద్యోగాల్లో అనుమానాలు ఉన్నాయి, వేయాల్సిన అను ఉద్యోగాల విషయంలో కూడా కొంత కన్ఫ్యూజన్ క్రియేట్ అయిందన్నట్టుగా వాళ్ళు భావిస్తున్నారు. కాబట్టి స్పష్టంగా మేం చేయబోతున్న అంశాలేందో నేరుగా ప్రభుత్వ పెద్దలతో చర్చించే ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే ఇది విద్యార్థులు కానీ నిరుద్యోగులు కానీ మా ప్రభుత్వం అధికారంలో రావడానికి వాళ్ళు చేసిన త్యాగం ఏందో తెలుసు, వాళ్ళు చేసిన రాజకీయ ఉద్యమం ఏందో కూడా మాకు తెలుసు. కాబట్టి ఎలా దాన్ని మేము వాళ్ళ దగ్గరికి వచ్చి వాళ్ళ సమస్యలు విన్నాం, వాటిని పరిష్కరించడమే తరువాయిగా ఇప్పుడు మా యొక్క కార్యక్రమం.
అంటే పార్టీ కానీ, అంటే పార్టీ అనుమతి కానీ ప్రభుత్వ అనుమతి తీసుకొని వచ్చారు, లేకపోతే మీ ఇక్కడ రావడానికి?
ఇప్పుడు నేను అద్దంకి దయాకర్గా ఇక్కడికి హైదరాబాద్కి సంబంధించిన ఎమ్మెల్సీ నేను.
ఉమ్.
సో నేను ఇక్కడికి వచ్చినప్పుడు వీళ్ళు అడిగిన సమస్యలకు సంబంధించి నేను ఇప్పుడు ఎమ్మెల్సీగా వచ్చిన దీన్ని ప్రభుత్వానికి, పార్టీకి కూడా రెండు వాళ్ళకు కూడా వీళ్ళని కన్వే చేయడం, కోఆర్డినేట్ చేయడం నేను ఇప్పుడు బాధ్యత తీసుకుంటున్నాను. విద్యార్థులకు ప్రభుత్వానికి, విద్యార్థులకు పార్టీకి మధ్యన వారధి కూడా. ఎందుకంటే వాళ్ళు బస్ యాత్ర చేసినప్పుడు మమ్మల్ని జెండా ఊపడానికి కూడా మమ్మల్ని పిలిచిన రోజులు నాకు గుర్తున్నాయి. అట్ the same time వాళ్ళు ఉద్యమాలు చేసినప్పుడు నేను పాల్గొన్నాను ప్రత్యక్షంగా. కాబట్టి ఆ పేగుబంధం అంటారు కాదు, ఆ బంధము వాళ్ళకు మాకుంది. కాబట్టి it it's my social responsibility. I'm also one of the president of the organization. నేను మాలమహానాడు జాతీయ అధ్యక్షుడు కూడా ఉన్నా. దీంట్లో ఎస్సీ, ఎస్టీ, బీసీలు అందరూ ఉన్నారు. వాళ్ళందరినీ ఆ రోజు హామీలు ఇచ్చి మనం తెలంగాణ ఉద్యమంలో కూడా చేసినాం. కాబట్టి డెఫినెట్గా ఇది ప్రభుత్వానికి విద్యార్థులకు మధ్యన ఒక వారధిగా ఉంటుంది. వాళ్ళ సమస్యల పరిష్కారానికి నేనుగా చేయబోతున్నది సత్ఫలితాలు ఇస్తాయనే నమ్మకం నాకు. ఆ పనిలోనే రేపు ఎల్లుండి ఉంటా. రేపు అంటే ఆర్గనైజేషన్ పని ఉంది కాబట్టి ఎల్లుండి వరకు నేను దీని విషయంలో ఒక క్లారిటీ.
ఎందుకంటే నిరుద్యోగులకు సంబంధించి కాంగ్రెస్ పార్టీ గ్యాప్ ఎందుకు వచ్చింది? ముఖ్యమంత్రి, మంత్రులు కల
గ్యాప్ ఏం కాదు. ఇప్పుడు ఇక్కడ జరిగిన సంఘటన మీరు చూసిండ్రు, ఉద్యోగాలు వేసినాయి, గత ప్రభుత్వంలో వచ్చిన నోటిఫికేషన్స్ అనేవి ఉన్నాయి. ఎందుకంటే వీళ్ళు అప్పుడు ప్రచారంలో ఉన్నారు, ఇక్కడ కూర్చొని చదువుకున్న వాళ్ళకు ఉద్యోగాలు వచ్చినాయి. సో వాళ్ళు ఉద్యోగాలు చేసింది, ఆ ఉద్యోగాలు వచ్చిన దాంట్లో మా ప్రభుత్వం లేనైనా కూడా వీళ్ళు ఆ బెనిఫిట్ జరగలేదు కదా. ఇప్పుడు మీరు వేయాల్సిన మేజర్ కొన్ని ఉన్నాయి, డిఎస్సి లాంటివి చెప్తున్నారు, జీపీఓ లాంటివి చెప్తున్న పరిస్థితి ఉన్నది, తర్వాత ఇదేంది ఎలక్ట్రిసిటీకి సంబంధించి చెప్తున్నారు, ఇట్లా చాలా ఉన్నాయి. ఆ నోటిఫికేషన్ వివరాల విషయంలో కూడా నేను కొంతమంది పెద్దలతో, అధికారులతో నేను సంప్రదించిన అవన్నీ కూడా వస్తున్న నోటిఫికేషన్సే కాబట్టి వీళ్ళకి నష్టం జరగదని నాకు నమ్మకం.
అనంటే చాలా మంది ముఖ్యమంత్రి గారిని రాంగ్ డైరెక్షన్ ఇస్తున్న నిరుద్యోగుల పక్షాన. సో మేము మాట్లాడతాం, కావాలంటే మాకు ఆ అవకాశం కల్పించారని చాలా మంది నిరుద్యోగులు అడుగుతా ఉన్నారు. సో అట్లాంటి ప్రయత్నం ఏమైనా మీరు చేయబోతున్నారా?
అదే అదే నేను చేయబోయేది ఇప్పుడు అదే నేరుగా. ఎందుకంటే కొన్ని రాజకీయ అవాంతరాలు, రాజకీయ అంశాలు దీంట్లో ఇన్వాల్వ్ కావాల్సిన అవసరం లేదు. ఇది విద్యార్థులు, మన విద్యార్థులకు మనం ఉద్యోగాలు ఇచ్చుకుంటూ ఎవరో చేసే ప్రచారం వల్ల పార్ ప్రభుత్వానికి పార్టీకి నష్టం జరగొద్దు కదా. అది నా మోటివ్. అది ఇప్పుడు మా ఎన్ఎస్యూ అధ్యక్షుడు ఉండి పక్కన, తను కూడా ఒక మొన్న కూడా రెస్పాన్సిబిలిటీగా వచ్చింది ఇక్కడికి. అయితే నేను నేనుగా ఎందుకు అని అంటే కొంతమంది ఇండివిజువల్ రిస్క్ కూడా ఏంటంటే ఇక్కడికి వస్తే విద్యార్థులు ఏ విధంగా స్పందిస్తారో అనే ఒక ఆలోచనతోని రాలేకపోయి చాలా మందికి రావాలని ఉన్నది. చాలా మందికి రావాలని కాదు, మా ముఖ్యమంత్రి గారి ఆలోచన కూడా నేను షేర్ చేసుకుంటున్నప్పుడు చూస్తా కదా, ఇవి రాజకీయ కారణాలు దాంట్లో జొప్పించబడితే మళ్ళీ మన మీద ఎటు ఎటో తీసుకుపోతే ఎటో డైరెక్షన్స్ అన్ని మనం చేసే పని మంచిగా చేస్తే అనే ఆలోచనతో ఎప్పుడు వారు ఉంటారు. కాబట్టి మంచి జరగబోతుంది కాబట్టి మంచి జరిగేటప్పుడు వాళ్ళతో చెడుగా ఉండాల్సిన అవసరం పార్టీకి లేదు, ప్రభుత్వానికి లేదు.
అంటే ప్రతిసారి నిరుద్యోగుల వెనకాల బీఆర్ఎస్ వాళ్ళు ఉన్నారు.
మీరు దయాకర్ గా దయాకర్ గా మీరు మేము గ్రహించారు వాళ్ళ నుంచి, వాళ్ళ సమస్యలు విన్నారు ఎవరి దగ్గర?
జెన్యున్గా కొన్ని ఇష్యూస్ అయితే చాలా డెప్త్గా జీవోస్లలో వచ్చే జియో ట్వంటీ నైన్ కానీ జియో ఫార్టీ ఎయిట్ కానీ ఇంకా కొన్ని చెప్పిండ్రు, వాటిని అన్నిటిని నోట్ చేసుకున్నా. ఫార్టీ సిక్స్ ఫార్టీ సిక్స్ వీటిలలో చిన్న చిన్న అంశాల ద్వారా చాలా ఎక్కువ నష్టం జరుగుతున్నది. రోస్టర్ పాయింట్ ఇష్యూ ఒకటి ఉన్నది. సో వాటిని మైన్ మైనర్ లెవెల్ ఇష్యూస్ కాబట్టి నాకు రిజాల్వ్ చేయడానికి పెద్ద సమస్య.
అంటే నిన్నటికి నిన్న మీ సహచర ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ కూడా సంవత్సరం లోపు మీరు రెండు లక్షల ఉద్యోగాలు అని లేదు అని చెప్పేసి అంటున్నారు. మీరు కూడా మొన్న ఒక ఇంటర్వ్యూలో మాట్లాడారు. ఎందుకు అసలు ఆ క్లారిటీ ఎందుకు?
అంటే ఒక రెండు లక్షల ఉద్యోగాలకి ఏంటంటే నాకున్న టెక్నికాలిటీస్ ఏంటంటే ఈ మన ఫినాన్స్ డిపార్ట్మెంట్ పర్మిషన్ రెండు లక్షల ఉద్యోగాలకు ముప్పై నలభై వేల కోట్ల రూపాయలు ఏక ఒకటేసారి అవుతుంది. బడ్జెటరీ పర్మిషన్స్ ఉండవు. నేను కామర్స్ పిహెచ్డి కాబట్టి చెప్తున్నాను. అవి వంతుల వారికి వేయడానికి ఇప్పుడు మేము ఇప్పుడు నలభై వేలు వేసినాం అనుకోండి, ఇప్పటికి లక్ష అయితే మళ్ళీ లక్ష ఎట్లా వేయాలనేది ఆలోచన ఉంటుంది. అది పొలిటికల్ అంశం. ఇప్పుడు వీళ్ళ ముందు అవి మనం ఎందుకంటే ఆ ఇష్యూస్ చెప్తే ఉద్యోగాలు వేయరేమో అని, ఉద్యోగాలు వేయడానికి వ్యవస్థ కూడా యంత్రాంగం కూడా చాలా రిక్వైర్డ్ ఉంటుంది. ఒక పదివేల ఉద్యోగాలు వేయాలంటే ఇప్పుడు నలభై ఐదు రోజులకు గ్యాప్ ఉండాలి మాకు ఉద్యోగానికి ఉద్యోగానికి మధ్యన డిమాండ్ ఒకటి ఉన్నది. ఇవి రెండు పరస్పర కాంటా కాకుండా చూసుకోవాల్సిన అవసరం ఉంది. సో అది ముఖ్యమంత్రి గారు ఉప ముఖ్యమంత్రి గారి దృష్టిలో ఉన్న అంశమే. అది అతి మళ్ళీ ఆ త్వరలో అని పాడడం వాడను కానీ ఆ నోటిఫికేషన్స్ వచ్చేట్టు చేయడమే ఇప్పుడు మా బాధ్యత.
పక్క రాష్ట్రాలలో గ్రూప్ వన్ Okay, thank you.
Okay, thank you. Thank you.
Thanks for watching. Don't forget to subscribe to our channel to get first-hand news.